ఆ పనులు చేసేటువంటి బాధ్యత తీసుకుంటామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాం అధ్యక్ష.
మీ ఆవేదనకి ఆయన ఆవేదన తోడైంది తప్ప తామరాకు మీద నీటి బొట్టుల సమాధానం రాలేదు. అంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి, బట్ అర్థం చేసుకున్నారు. హాస్పిటల్లో ఉన్నా సరే ప్రత్యేకంగా వచ్చారు. వీలైనంత తొందరగా పూర్తి చేయండి. Question number five two zero Nara Lokesh గారు.
డిప్యూటీ స్పీకర్ స్పీకర్ సార్, కొంచెం మంత్రి గారిని రెస్ట్ తీసుకోమని మీరు చెప్పాలి.
అవును, ఆయన చేతికి అన్ని పెట్టుకుని వచ్చారు.
ఎందుకంటే నిన్న కూడా జ్వరంతో వచ్చారు, కౌన్సిల్ కూడా జ్వరంతో వచ్చారు.
అవును,
చెప్పా రెస్ట్ తీసుకోండి, రెండు రోజులు కోలుకోవాలి, మీరు సరే పడుకోవట్లేదని చెప్తాను, వినట్లేదు.
పని రాక్షసుడు,
మీరన్నా చెప్తే వింటారేమో అధ్యక్ష.
పని రాక్షసుడు.
అవునా, మీరన్నా రూలింగ్ ఇస్తే కానీ వింటారేమో అధ్యక్ష. ఎందుకంటే పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు. అది very serious subject, is not do keeping well. అయినా కూడా ప్రశ్న సమాధానం చెప్పేదానికి వచ్చారు అధ్యక్ష.
మీ ప్రశ్న అయిపోయింది, మీరు వెళ్ళిపోండి సార్.
అమ్మా
దేని గురించి?
చెప్పండి, చెప్పండి, నేను సార్ ఒప్పుకుంటాను.
అదేంటి సార్ వద్దంటారు? అత్యంత క్లిష్టమైన శాఖ మన గౌరవనీయులైన Nimmala Ramanaidu గారు చేస్తున్నారు అధ్యక్ష.
డాక్టర్ నిమ్మల రామానాయుడు
మంచినీరు డాక్టర్ డాక్టర్ రామానాయుడు గారు మా ఊరే కాబట్టి స్పెషల్ ఫోకస్ ఉంటుంది. మా జిల్లా అధ్యక్ష, నేను పుట్టిన ఊరు పక్కనే వారి ఊరు, విశాఖ జిల్లా కాదు, నర్సాపూర్ దగ్గర మీ ఇది. కానీ ఆయనకి ఎన్నో సేవలు చేస్తున్నారు. అంటే మనకి విజ విజయవాడలో వచ్చిన ఫ్లడ్స్లో కానీ, లేకపోతే పోలవరం ప్రాజెక్టు గురించి కానీ ఆయన పడుతున్న కష్టాన్ని అందరూ గుర్తిస్తున్నారు. ఆయన ఆరోగ్యం బాగున్నప్పుడు ఆయన సభకు రావటం అనేది సబబు కాదు అధ్యక్ష. దయచేసి గౌరవ మంత్రి గారిని రెస్ట్ తీసుకుని ఆయన ఆరోగ్యం కుదిరిపడిన తర్వాతే సభకు రావాలి తప్ప నార్మల్గా రావక్కర్ లేకుండా మీరు ఒక రూలింగ్ ఇచ్చి మన అందరి తరపున కూడా వారికి విన్నవించుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష.
ఈ శని ఆదివారాల్లో రికవర్ అవుతారు మంత్రి గారు.
డ్రిప్ లైన్తో వచ్చారు అధ్యక్ష, అది చూస్తే ఇంకా ఉంది చేయికి.